Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఆంధ్ర ఫారెస్ట్ మ్యాన్. మీరు వినే ఉంటారు ఆయన గురించి. నల్లమల అడవుల్లో ఎన్నో సంవత్సరాలుగా పర్యటిస్తూ అడవుల్లో ఉన్నటువంటి ఈ ప్లాస్టిక్ వ్యర్థాలు, గాజు సీసాలు, కొంతమంది వ్యక్తులు, బాటసారులు, మందుబాబులు మందు తాగి అక్కడ పడేసిన ప్లాస్టిక్ బాటిల్స్ కానీ సీసాలు కానీ ఏరి అడవిని శుభ్రం చేస్తూ, దాంతోపాటు అడవిలో కొన్ని రకాల విత్తనాలు చల్లి అడవిని పరిరక్షిస్తున్నటువంటి ఆంధ్ర ఫారెస్ట్ మ్యాన్ కొమెర అంకారావు గారి గురించి. అయితే కొమెర అంకారావు గారు స్వతహాగా వ్యవసాయం చేస్తారు. ఆయన వ్యవసాయం చేసింది కూడా ఆయనకే కాదు, జొన్న, మొక్కజొన్న లాంటివి పండించి పక్షులకి ఆహారంగా వదిలేస్తారు. ఇది ఎంత గొప్ప విషయం. మనలో ఎంతమంది ప్రకృతికి సహాయం చేస్తున్నాం అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి ఆయన చూసి మనం. ఎందుకంటే గొప్ప గొప్ప వ్యక్తులు, మహామహా వ్యక్తులు చేయలేనటువంటి ప్రయోగం ఇది. ఆయన ఆ అడవిలో తిరుగుతూ, అడవిలో మొక్కల్ని నాటుతూ, కొన్ని రకాల విత్తనాలని చల్లుతూ, దాంతోపాటు అడవిలో ఎప్పుడైనా మంటలు సంభవిస్తే వాటిని ఆర్పే ప్రయత్నం చేస్తారు. ఆయన అడవిలో తిరుగుతూ అడవి చెట్లను ఎవరూ నరక్కుండా రక్షిస్తారు. వన్యప్రాణులను వేటాడే వేటగాళ్ల నుంచి వాటిని రక్షిస్తారు. ముఖ్యంగా అడవిని రక్షించడం, సస్యశ్యామలం చేయడమే ఆయన యొక్క ఉద్దేశం. మొన్న జూన్ ఐదో తారీఖు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా kutami ప్రభుత్వం ఆ కార్యక్రమానికి ఆహ్వానించింది. ఆయన వచ్చి మాట్లాడినటువంటి విషయాలు వింటుంటే మనకి చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఆయన అంత బాగా మాట్లాడగలడని నేను అనుకోలేదు. ఆయన మాట్లాడుతున్న ప్రతి మాట మనల్ని ఎక్కడో టచ్ చేస్తుంది. చిన్నప్పటి మన జ్ఞాపకాలను కూడా గుర్తు చేస్తుంది. పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనకి కొన్ని విషయాలను నేర్పుతారు. ఒక వయోవృద్ధుడు గనక ఎక్స్పైర్ అయిపోతే ఒక లైబ్రరీ తగలబడిపోయినట్లే అని చెప్పారు ఆయన. చాలా గొప్ప మాట అది. ఎందుకంటే పెద్దవాళ్ళ నుంచే మనం ప్రకృతిని ఎలా ప్రేమించాలనే విషయాన్ని నేర్చుకుంటాం. కొన్ని మొక్కలను బట్టి, ఆకులను బట్టి, చెట్లను బట్టి, చెట్ల కదలికలను బట్టి వాతావరణంలో మార్పులను తెలియజేయొచ్చని పెద్దవాళ్ళు అలానే చెప్తారని ఆయన చెప్తున్నారు. చెట్లు పర్యావరణానికి ఎంతో ఉపయోగపడతాయని ఆయన మాట్లాడడం జరిగింది. చదువుకున్న వాళ్ళు ఎంతోమంది గొప్ప గొప్ప వ్యక్తులు చేయలేని ఆలోచన ఆయన చేయడం చాలా గొప్ప విషయం. సామాన్య వ్యక్తుల్లోనే మహా ఋషులు ఉంటారనే విషయం ఆయన ద్వారా ప్రూవ్ అయింది. ప్రకృతిని అంతలా ప్రేమిస్తున్న కొమెర అంకారావు గారికి మనం అందరం రుణపడి ఉండాలి ఒక రకంగా. ఎందుకంటే ముందు ముందు ఆక్సిజన్ సిలిండర్లు పెట్టుకొని తిరగాల్సి వస్తుందేమో అని మనం చాలా మీమ్స్ చూసాం. అంకారావు గారు లాంటి వ్యక్తులు లేకపోతే కొన్ని సంవత్సరాల్లో అది నిజం అవ్వచ్చు కూడా. మరి దీని మీద మీరేమనుకుంటున్నారో కూడా చెప్పండి. అయితే ఈ అంకారావు గారిని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అటవీ శాఖ సలహాదారుడిగా నియమించారు. ఫారెస్ట్ సిబ్బంది చేయలేని పనులు కూడా ఈయన చేశారంటూ పొగిడారు. ఈ సందర్భంగా అంకారావు గారు కూడా, సార్ మీ వయసు తగ్గాలి, మీ వయసు తగ్గి ఆంధ్ర రాష్ట్రానికి ఉపయోగపడాలని చెప్పి ఆయన కూడా మాట్లాడారు. అలాగే ఈ సందర్భంగా ఆయన కూటమి ప్రభుత్వాన్ని కొన్ని విషయాలు కోరారు. కొన్ని పనులు చేయాలి సార్ మీరు మా కోసం అని చెప్పారు. ఏంటంటే అది గ్రామ స్థాయిలో పర్యావరణం గురించి అనౌన్స్మెంట్ చేయాలని, వాళ్ళలో మొక్కల గురించి అవగాహన పెంచాలని కోరారు. దాంతోపాటు అడవిలో అక్కడక్కడ ఇంకుడు గుంతలు తీయాలని, కొండల మీద నుంచి వచ్చిన నీళ్లు వాటిలో నిల్వ ఉంటాయి, ఆ పక్షులకి జంతువులకి అవి త్రాగునీరుగా ఉపయోగపడతాయి అని చెప్పారు. ఆ ఇంకుడు గుంతలు తీయించి మీరు మాకు సహాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. అలాగే ఈ గొర్రెలు మేకల కాపర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొత్త గడ్డి పుట్టుతుందని అడవిని తగలబెడుతున్నారట. ఎందుకంటే ఈ గడ్డి తగలబడిపోతే మళ్ళీ కొత్త గడ్డి పుట్టిద్దని వాళ్ళు బలంగా నమ్ముతున్నారు. అది కరెక్ట్ కాదు. గడ్డి వర్షం పడితే గడ్డి పుట్టిద్ది అనే విషయాన్ని వాళ్ళకి మనం తెలియజేయాలని చెప్పి ఆయన కూడా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేశారు. అసలు కొమెర అంకారావు గారు ఈ ప్రకృతిని ప్రేమించడానికి, అడవిలో మొక్కలు నాటడానికి, అడవిని కాపాడడానికి ఎవరిని ఆదర్శంగా తీసుకున్నారంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారినంట. ఆయన చిన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఊర్లోకి వచ్చి నీరు చెట్టు కార్యక్రమం, జన్మభూమి లాంటి కార్యక్రమాలు చేసి మొక్కలు నాటుతూ ఉంటే ఆయన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని ఈయన కూడా ప్రకృతిని ప్రేమించడం మొదలుపెట్టారట. నల్లమల అడవులు ఎంతో చరిత్ర కలిగినటువంటి అడవులని కూడా ఆయన చెప్పారు. ఆ అడవుల్లో ఉన్నటువంటి ఔషధ మొక్కలు అంతరించిపోయే పరిస్థితి ఉందని ఆయన మాట్లాడడం జరిగింది. వాస్తవానికి నిజమే. ఒకప్పుడున్న అడవులు కానీ, ఒకప్పుడున్నటువంటి పర్యావరణం, ప్రకృతి కానీ ఇప్పుడు లేదు. ఒకప్పుడున్న ఔషధ మొక్కలు ఇప్పుడు దొరకడం లేదని చాలామంది ఆయుర్వేద వైద్యులు, అలాగే మూలికా వైద్యులు, నాటు వైద్యులు కూడా తెలియజేస్తున్నారు. వాటన్నిటినీ కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే అని చెప్పి అంకారావు గారు మాట్లాడారు. ఆయన నల్లమల అడవులకు చేసినటువంటి సేవలను గుర్తించి ఆయన్ని అటవీ శాఖ సలహాదారుడిగా నియమించింది కూటమి ప్రభుత్వం. ఈ విషయం పట్ల ఆయన ఆనందం వ్యక్తం చేశారు. చాలామంది కూడా మంచి పని చేశారంటూ కూటమి ప్రభుత్వాన్ని ప్రశంసించారు. కొమెర అంకారావు గారు ఎన్నో ఏళ్లుగా అటవీ ప్రాంతానికి సేవ చేస్తూ పర్యావరణాన్ని సస్యశ్యామలంగా ఉంచడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి కొమెర అంకారావు గారి మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.